Please like, share, subscribe. Conscious Living TV. Awaken your life.
నమస్కారం మాస్టర్.
నమస్కారం మాస్టర్.
మీ యొక్క పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ఎప్పటి నుంచి ఉంటున్నారు, ఈ డీటెయిల్స్ మా ప్రేక్షకుల కోసం చెప్పండి.
నమస్కారం, కాన్షియస్ లివింగ్ టీవీకి నమస్కారం సార్. నా పేరు ఉపేందర్ రెడ్డి, మాది అపరాల గ్రామము, కొత్తకోట మండల్, జిల్లా వచ్చేసి వనపర్తి.
మాస్టర్, మీకు ధ్యాన పరిచయం ఎలా జరిగింది, ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు, ఒకసారి చెప్పండి.
ధ్యానము 2023 అక్టోబర్లో జరిగింది సార్. మా ఫ్రెండు విష్ణు, గోపి అనే ద్వారా జరిగింది. వాళ్ళ నెంబర్ నాతో ఉంటే స్టేటస్ చూస్తుంటే నేను, వాళ్ళు ర్యాలీకి రారమ్మని అంటుండ్రు ఎప్పుడైనా. నేను ఎప్పుడు వెళ్ళకుంటే ఇంకా ఓసారి ఇంకా వనపర్తికి వచ్చిన నేను ఒక వన్ మంత్లో వనపర్తి వచ్చిన. వనపర్తి వస్తే బాయ్స్ గ్రౌండ్లో ఈవినింగ్ వాకింగ్ చేస్తుంటే సార్, చేస్తుంటే జయపాల్ రెడ్డి మాస్టరు బండి మీద కొటేషన్, సార్వి కొటేషన్ పెట్టుకున్నాడు. అయితే అది సెంటర్ ఏడ ఉన్నా అని నేను అడిగిన సార్ ఓ రోజు. అడిగితే ఆ సార్ వచ్చి సెంటర్ చూపించిండు. ఆ రోజు నుంచి నేను రెగ్యులర్గా చేస్తున్నా సార్.
ఓకే. సో ఇప్పుడు మీకు ధ్యానంలోకి రాకముందు, ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది?
సార్? ధ్యానములకు నాకు చిన్నప్పటి నుంచి అంటే నాకు భక్తి ఉంటుంది సార్, మంచిగానే దేవుళ్ళ కాడికి పోతుంటే. అయితే కుటుంబం పరంగా నాకు డిస్టర్బ్ అయ్యి నాకు ధ్యానం అనే ఒక అమృతం దొరికింది సార్. ఇది ఎంత చెప్పినా తక్కువనే. ఇందుట్లో రావడం నాకు అంటారు చూడు సార్, వాడు వాడొచ్చో లేదో తెలియదు, అంతే గారెడు బుట్టలు పడతారు అంటారు చూడు, అట్లా వచ్చి పడ్డా సార్. నాకు వనపర్తిలో Suresh sir, Tirupati sir, Umesh master నాకు ఒక బ్రదర్ లాగా నాకు ఏ పని ఇచ్చినా నేను చేయగలుగుతున్నా సార్. ఊరూరు తిరిగి రామకృష్ణ సార్ ఎంబడి నేను యూట్యూబ్ కూడా చేస్తున్నా సార్.
ఓకే. సో ధ్యానంకి ముందు లైఫ్ గందరగోళంగా ఉంది, ధ్యానం తర్వాత బాగుంది అని అంటున్నారు.
అవును సార్.
అంతేనా?
అంతే సార్.
ఓకే. సో ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత మీరు ధ్యానం ఒకటే చేసుకుంటుంటారా, సేవ కూడా చేస్తుంటారా?
సార్, నేను సేవల ఇప్పుడు ప్రజెంట్గా 99% నేను సేవకే అంకితమైన. ఎందుకంటే మనకు కావాల్సింది డబ్బు, డబ్బు కొంతవరకు ఉండాలి, కానీ డబ్బే అని డబ్బుకు ఆశ అనేది లిమిట్ అనేది లేదు మాస్టర్. డబ్బు ఆధ్యాత్మికలో ఉంటే ఏమవుతుందంటే అది ఎంత కావాలో మనకి ఏవి కావాలో అన్నీ తెలిసిపోతుంటాయి. సమపాల్లో ఉండాలి, ఏదైనా ఎక్కువ ధ్యానమే చేయాలి అట్లా.
ఓకే. సో డబ్బులో కాదు ఆనందం, ధ్యానంలో ఆనందం ఉంది అని అంటారు.
అవును మాస్టర్.
ఓకే. సో మీకు అంటే సేవ చేయడానికి ఇన్స్పిరేషన్ ఎట్లొచ్చింది? అంటే ఎలా మీకు ఆ ప్రోత్సాహం దొరికింది సేవ చేయాలని చెప్పేసి? ఇప్పుడు అందరు ధ్యానానికి వస్తారు, ధ్యానం చేసుకుంటారు, వెళ్ళిపోతారు చాలామంది.
అంటే అవును.
కొంతమంది సేవ చేస్తారు. కానీ మీరు ధ్యానము ప్లస్ సేవ చేస్తున్నారు. సో మీకు మోటివేషన్ ఎలా వచ్చింది? అసలు మీరు ఎటువంటి సేవల్లో పాల్గొంటున్నారు?
అయితే మాస్టర్, నాకు జీవితంలో నాకు ఫ్యామిలీ పరంగా ఇబ్బందులు ఎదురైనాయి. అంటే నా వల్ల ఎవ్వరు నేను తెలిసి అప్పుడు ఈ జ్ఞానం తెలిసింటే నా కుటుంబం ద్వారా నేను విడిపోకుంటే కొన్ని కొన్ని జరిగినాయి. ఒక మాట అంటే నేను రెండు మాటలు అంటుంటేనే ఆ కోపం అనేది ప్రకృతి ఏడకి తెచ్చిపెట్టాలనో ఆడికి తెచ్చిపెట్టింది మాస్టర్ నాకు. ఎందుకంటే నాలాగా ఇంకోరు కాకూడదు, మన వంతు చిన్న సాయం చేద్దాం, సేవల ఆనందం ఉంటుంది, 10 మందికి ఉపయోగపడుతుంది. అంటే అది ఎంత దూరం అయినా నా లాస్ట్ బాడీ వికెట్ చేసే వరకు నేను ధ్యానములా ఉంటా సార్. నాకు ఆనందం ఉంది అందులో చేసే సేవలనే ఆనందం ఉంది సార్ నాకు.
ఓకే. ఎటువంటి సేవల్లో పాల్గొంటుంటారు?
సార్ ఇప్పుడు క్లాస్ జరుగుతుంటే ప్రతి రోజు క్లాస్ జరుగుతుంటుంది వనపర్తిలో అని ప్రతి ఒక్క క్లాస్ కాడికి పోయి నా వంతు చిన్న ప్రయత్నం వాళ్ళు చేయమని అన్నారు. నాకు చేయకపోతే నాకు మనసు ఒప్పదు సార్. ఆ క్లాస్ మంచిగా ఉండాలి, మంచిగా జరగాలని కోరుకుంటా సార్ నేను. అందరు రావాలి ధ్యానులు అని కోరుకుంటా సార్ నేను.
ఎటువంటి సేవలు చేస్తారు అక్కడ?
సార్ అక్కడ కుర్చీలు, తర్వాత మైకు, మాస్టర్స్ వస్తే మాస్టర్ని ఎక్కించుకు రావడం, నీళ్ళు వాటరు, ఇంకా ఇట్లా మళ్ళీ అల్పాహారం వల్ల మేము చిన్న చిన్నవి సేవ చేస్తుంటాం సార్. నాకు తోచినది చేస్తా సార్ నేను.
ఓకే. నేను ఈ మధ్య మీరు బుక్కులు పెట్టడం కూడా చూసిన. సో మీరు బుక్కులు కూడా అమ్ముతుంటారా? బుక్కులు కూడా మీ దగ్గర అవైలబుల్గా ఉంటాయా?
అవును సార్, రీసెంట్గా బుక్కులు కూడా పెడుతున్నా శ్రీకాంత్ సార్ ద్వారా. ఇంకా ధ్యానం ద్వారా సార్ ఎమ్మడి తిరిగి ఆధ్యాత్మికంగా బుక్కులు కూడా 10 మందికి పంచడం నాకు మంచిగా అనిపించింది. అందుకోసం బుక్కులు కూడా మొన్న రీసెంట్గా రామకృష్ణ సార్ మౌన ధ్యానం పెట్టిండు బ్రహ్మంగారి గుళ్ళే. 2 days work mouna dhyanam పెట్టిండు. అందులో భాగంగా నేను బుక్కులు పెట్టడం జరిగింది మాస్టర్.
ఓకే. ఇప్పుడు ఎవరైనా బుక్కులు కావాలనుకుంటే మిమ్మల్ని సంప్రదించవచ్చా?
సంప్రదించవచ్చు మాస్టర్,
ఓకే. సో మీ నెంబరు ఈ వీడియో కింద పెడతారా?
పెడతాం మేము సార్.
ఓకే.
ఒక
సో ఆ నెంబర్ ద్వారా మీకు కాల్ చేస్తే మీరు ఎప్పుడైనా బుక్కులు పంపిస్తారు.
బుక్కులు పంపిస్తాం మాస్టర్.
ఆధ్యాత్మిక పుస్తకాలన్నీ మీ దగ్గర లభిస్తాయి మంచి ధరలకే.
ఆధ్యాత్మిక అన్నీ లభిస్తాం మాస్టర్. మంచి సార్, మంచి ధరలకే ఇస్తాం
ఓకే. సో దీంతో పాటు ఈ సేవతో పాటు మిమ్మల్ని కెమెరా పట్టుకొని చూశాను చాలా క్లాసెస్లో.
సార్.
సో మీరు అంటే మీకు ఏదైనా ఛానల్ ఉందా? యూట్యూబ్ ఛానల్ కూడా మెయింటైన్ చేస్తున్నట్టున్నారు కదా?
సార్ యూట్యూబ్ ఛానల్ అంటే ఎందుకంటే రానోళ్ళకు కూడా ఇది ఒక మంచిగా ఇంటికాడ ఉన్న వాళ్ళకు కూడా అవకాశం వీలవుతుందని సార్ ద్వారా Suresh sir, Tirupati sir, Umesh sir ద్వారా నాకు చెప్పిండ్రు. సారులు కూడా నేను సేవ చేస్తా అన్న సారులు కూడా సంతోషం అన్నారు. ఏం ఆశించకుండా చేస్తే కూడా ఓకే అన్నారు. దాని ద్వారా చేస్తున్నాం సార్. ప్రతి ఒక్క క్లాస్కు తిరిగి చేస్తున్నాం సార్.
యూట్యూబ్ లైవ్ పెడుతున్నాం సార్.
ఓకే. ఇది అద్భుతమైన పని ఉపేందర్ మాస్టర్. ఎందుకంటే మరి వనపర్తిలో ప్రతిరోజు క్లాసెస్ జరుగుతున్నాయి. ఈ క్లాసెస్ అక్కడ ఉండే 10 మందికో 20 మందికో కాకుండా మీ ద్వారా ప్రపంచానికి ఎంతో మందికి ఈ ధ్యాన జ్ఞానం అనేది వెళ్తుందన్నమాట. కాబట్టి మీరు చాలా గొప్ప సేవ చేస్తున్నారు యూట్యూబ్ ద్వారా. Very good. అదేవిధంగా మరి ఈ ధ్యానం వల్ల మీకు ఎటువంటి అనుభవాలు కలుగుతున్నాయి? అంటే మీరు ఆనందంగా ఉంటున్నారా? ఇంత ముందు ఉండే లైఫ్కు దీనికి డిఫరెన్స్ ఏమైనా గమనిస్తున్నారా?
సార్ గమనిస్తున్నాం, పూర్తి గమనిస్తున్నాం సార్. ఎందుకంటే మా బంధువులు కూడా నాకు గుర్తొస్తలేదు సార్. అంటే ఆత్మ బంధువులు అంత కనెక్టింగ్ అయింది సార్. ఎందుకంటే <clears throat> వాళ్ళు బయట ఎట్లా ఉందంటే మీరు ఏం చేస్తారు, మేము మాకేమి ఇస్తారు అనే ధోరణితోనే ఉంటారు. ఈడ ఏముంటుందంటే ఏమీ లేకుండా ఒక గెస్ట్ లాగా చూస్తారు సార్. ఇందుట్లో అభిమానం, అంత అభిమానం నచ్చింది నాకు. ఇందుట్లో రావడం అంటే నాకు ఎన్నో 300 జన్మ, ఎన్నో జన్మల పుణ్యం ఉంటుంది కానీ ఇందులోకి రాము. ఎందుకంటే ఇంత వేల మంది బయట తిరుగుతుంటారు అని అందరికీ అవకాశం దొరకదు. అందరు రావాలి మాస్టర్. ఎందుకంటే ఉన్నదే ఒకటే జీవితం అని అది స్వార్థకత చేసుకోవాలి. నాది నాది అనుకుంటూ పోవద్దు, మనం ప్రేమను పంచుకుంటూ పోవాలి. అది మాస్టర్.
ఓకే. సో మీరు వనపర్తిలో సేవ చేస్తున్నారు కదా, తర్వాత చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా క్లాసెస్కి తిరుగుతూ ఉంటారు కదా?
మాస్టర్ అవును సార్, అవును సార్.
సో అదేవిధంగా మీరు మరి మన ధ్యాన కార్యక్రమాలు ఎక్కడ జరుగుతుంటే అక్కడ వెళ్తుంటారు కదా, ఇప్పటిదాకా ఏ ప్లేస్లు విజిట్ చేశారు?
సార్ ఇప్పుడు సార్ రామకృష్ణ సార్ అని ఉన్నాడు సార్. ఆ సార్ దొరకడం కూడా నాకు అదృష్టం సార్. ఎందుకంటే ఆ సారు అంత కనెక్టింగ్ అయిపోయిండు. ఆ సారు ఎక్కడ రోజు ఎక్కడ పోదామంటే క్లాసులు పెడుతుంటాడు, కొత్త కొత్తగా 11 వారాలు పెడుతుంటాడు. ఆ సారు ఫోన్ చేస్తే నేను ఆ సార్ ఎమ్మడే రోజు పోతుంటా సార్ నేను.
ఓకే. ఈ క్లాసులకు కాకుండా మీరు పర్సనల్గా ధ్యాన కార్యక్రమాలకు వెళ్తుంటారు కదా, ఇప్పుడు కడ్తాల్ లాంటి ప్లేసెస్కి వెళ్తుంటారు కదా, యూట్యూబ్ గురించి కాకుండా జనరల్గా మీరు విజిట్ చేసిన ప్లేసెస్ ఎక్కడెక్కడ విజిట్ చేశారు మీరు?
సార్. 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 మేము ఇప్పుడు ఆధ్యాత్మికంగా క్లాసులు జరిగితే కూడా మన ఒడిశా కూడా పోయించినాము. తర్వాత ప్రకృతి వ్యాలీ, తర్వాత కొట్టాలు అన్నీ తిరుగుతుంటాయి. ఎందుకంటే అందుట్లో మనం ఒక ప్రత్యేకంగా పోవాలంటే ఒక టూర్ వేసుకుని పోవాలి. ఇందుట్లో ఆధ్యాత్మికంగా ఫుడ్డు, బెడ్డు అన్నీ ఉంటాయి సార్ ఇందుట్లో. ఎందుకంటే ఒక్క రూపాయి ఆశించరు ధ్యాన మహాయజ్ఞముల. మనం బయట పోవాలంటే ఎన్నో ఖర్చులు వస్తుంటాయి. ఈ ధ్యానం ద్వారా అన్నీ అందుతాయి, అన్నీ అందుతాయి. అందుకోసం నాకు ఆధ్యాత్మికంగా పోవాలి, టూర్ పోవాలంటే కూడా నాకు ధ్యాన మహాయజ్ఞాలకు చాలా ఇష్టం సార్ నాకు.
ఓకే. ఇంకా ఏమైనా ప్లేసెస్ విజిట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారా?
సార్ ఇప్పుడు నాకు రామ్ మాస్టర్ అంటే నాకు చాలా ఇష్టం సార్. ఆ సారు ఎమ్మడి కూడా నేను పోవాలని నాకు కోరిక సార్. భూమండలం ఎంత ఉందో అంత పోవాలని నాకు ఇష్టం సార్.
ఓకే, సేవ చేయాలనుకుంటున్నారు.
సేవ చేయాలనుకుంటున్నా సార్. అట్లా.
ఓకే. ఈ క్లాసెస్ని, ధ్యానాన్ని, మరి జ్ఞానాన్ని అందరికీ పంచాలి, దానికి గాను ఎటువంటి సేవకైనా రెడీగా ఉన్నానని అంటావు.
అట్లా మనకు తెలిసింది అందరికీ మంచి. అవును సార్, రెడీ అండి.
ఓకే.
ఎప్పుడు నా ద్వారా ఇప్పుడు ఏ పని ఇచ్చినా నేను చేస్తాను సార్.
హ్మ్.
ఈ పని అని నామోషి అనేది ఉండదు సార్ ఇందులో.
ఓకే.
ఏ పని అని ఇచ్చినా చేస్తాను నేను.
హుహు.
అట్లా అంత ఓపికే నా ఉంటుంది సార్ ఇందులో.
ఓకే.
పోటీ పడాలి సార్ ఇందులో, ఎందుకంటే అంత మంచిది సేవ.
హ్మ్. హ్మ్. సేవకు పోటీ పడతానంటావు.
పోటీ పడతా సార్ నేను అట్లా.
ఓకే. సో, నీ జీవిత లక్ష్యాలు ఏమైనా ఉన్నాయా?
సార్ నా జీవిత లక్ష్యం మా ఊర్లే ఇప్పుడు తిప్పడంపల్లి, అప్పరాల, రామకృష్ణాపురం, పాంపురం, నాటేలని ఉంటుంది సార్. నా డ్రీము 5 పిరమిడ్ రావాలని కోరిక సార్. ఎందుకంటే పక్కనే ఆత్మకూరులో వచ్చినాయి, మా ఊర్లో కూడా ఏం అవగాహన లేదు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేయాలనుకుంటున్నాం సార్ ద్వారా తోలుకపోయి ఒక కొన్ని వారాలు పెట్టి దాని ద్వారా వాళ్ళ మనకు తెలిసింది వాళ్ళకు కూడా చెప్పాలి. అంటే నాకు ఒక్కని బాగుపడితే మంచిది కాదు కదా సార్. అట్లా 10 మందికి పిరమిడ్ రావాలని నాకు కోరిక, నా డ్రీమ్ సార్ అది.
హ్మ్. హ్మ్.
అట్లా మేలు చేయాలని నా డ్రీమ్, ధ్యానం ద్వారా చేయాలని డ్రీమ్ సార్.
10 మందికి మేలు చేయాలని అనుకుంటున్నావు ధ్యానం ద్వారా. ఓకే.
అట్లా సార్.
సో, బతుకున్నంత కాలం ఈ ధ్యానానికే అంకితం అవుతానంటావు.
ధ్యానం అంకితం సార్, 100% అంకితం సార్.
ఓకే. హ్మ్. చాలా బాగుంది మాస్టర్ మీ యొక్క ధ్యాన సేవ.
సార్
నేను ఇంతకుముందు మరి మీకు కోపంగా ఉండడం గమనించాను.
సార్
అదేవిధంగా ఇప్పుడు చాలా శాంతి స్వరూపుడు అయ్యి మరి ధ్యాన సేవల్లో విస్తృతంగా పాల్గొంటూ వనపర్తి చుట్టుపక్కల ప్రాంతాల్లో మరి conscious living TV ద్వారా చాలామందికి మరి ఈ జ్ఞానాన్ని చేరవేస్తూ, అదేవిధంగా మరి వన్ డే క్లాసెస్ కానీ మరి మిగతా మరి ఎక్కడైతే సెంటర్స్లో క్లాసెస్ జరుగుతున్నాయో దాదాపు చాలా సెంటర్స్లో మీ యొక్క సేవ కూడా అద్భుతంగా జరుగుతుంది. మరి మేము కూడా గమనిస్తున్నాం, చాలా బాగుంది.
సార్
అదేవిధంగా మరి మీరు ఈ ప్రేక్షకులకు ఏదన్నా సందేశం ఇస్తారా?
ఇస్తాం సార్. ఎందుకంటే అందరూ ధ్యానం చేయాలి ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఎవరి వయసు ఎంత ఉందో వాళ్ళు ప్రతిరోజు మార్నింగు ఈవినింగు చేస్తే ఏమవుతుందంటే ఒకరి మీద డిపెండ్ కాకుండా మనకి ఏం కావాలనో అది తెలుస్తుంది ధ్యానం ద్వారా. ఇప్పుడు ధ్యానం చేయకపోతే ఒకరి మీద ఆధారపడవలసి వస్తుంది. ధ్యానం ప్రతి ఒక్కరు చేయాలి. మనం బయట ఎన్నో వెహికల్స్ పోతుంటాం, తిడతాం, అడ్డం వస్తారు. ఎందుకంటే ధ్యానం చేస్తే మనం కాంప్రమైజ్ అవుతాం. అట్లా మన ముందర ఒక నలుగురు ఉన్నారు అనుకో, అది జర్నీ కూడా సాఫీగా జరుగుతుంది ధ్యానం చేస్తే, ఎవరికి డిస్టర్బెన్స్ ఉండదు. అట్లా సార్.
ఓకే. సో అందరూ ధ్యానం చేయడం వల్ల
ఇంత అన్ని మంచి మంచి పనులు జరుగుతాయి సార్.
మంచి పనులు జరుగుతాయి, అందరూ కూడా శాంతి స్వరూపులు అవుతారని అంటాం.
అట్లా సార్. శాంతి స్వరూపాలు అవుతారు సార్.
ఓకే.
దగ్గరికి వచ్చింది సార్, అవుతారు, ఖచ్చితంగా అవుతారు. అది కరోనా వచ్చి ఒక గుణపాఠం చెప్పిపోయింది మనకు.
ఓకే.
అట్లా
మరి నువ్వు శాకాహార ర్యాలీలకు వెళ్తుంటావా?
వెళ్తుంటా సార్.
ఓకే. సో అక్కడ ఏంటి నీ అనుభవం?
సార్ శాకాహార ర్యాలీ ఫస్ట్లోనేమో నాకు ఏందో అనుకుంటుంటే సార్ నేను శాకాహార ర్యాలీ అంటే ప్రతి ఒక్క మాస్టరు ఆడ ఆత్మబంధువులాగా కలుచుతాం సార్, అందరం కలుచుతాం. ఒక మనం పెళ్ళికి ఇట్లా ఎట్లా పోతామో ఆ శాకాహార ర్యాలీ చూస్తే మనం ఎక్కడెక్కడోళ్ళు ఆత్మబంధం కలుసుకుంటాం.
హ్మ్.
కలుసుకొని అందరూ ఒక గొంతుకై ఒక ర్యాలీ లాగా చేస్తారు సార్. అట్లా ర్యాలీ చేస్తే ఏమవుతుందంటే చూసేటోళ్ళకి ఏంది ఇలా సంస్థ ఏంది అన్నట్లు మోటివేషన్ లాగా అవుతారని నా చిన్న అభిప్రాయం సార్.
అభిప్రాయం.
అట్లా
ఓకే. హుహు. బావుంది ఉపేందర్ మాస్టర్.
సార్.
అదేవిధంగా మరి మన సొసైటీలో ప్రతి నెల ఏదో ఒక ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటది కదా!
అవును సార్.
ఇప్పుడు ఎగ్జాంపులు ఈ నెల కొటాల, వచ్చే నెల ప్రకృతి వ్యాలీ, ఇట్లా ప్రతి నెల ఏదో ఒక ప్రోగ్రామ్ జరుగుతుంటది కదా!
సార్. సార్.
సో, నీకెలా అనిపిస్తుంది ఈ ప్రోగ్రామ్స్ చూస్తుంటే?
సార్
ఇప్పుడు మామూలు ధ్యానాలు కాకుండా మామూలు వాళ్ళకి సంవత్సరానికి 2 పండుగలు, 3 పండుగలు వస్తాయి.
అవును సార్.
మరి మన పరిస్థితి ఏంది?
సార్ మనది రోజు పండుగనే సార్ మనది. ఎందుకంటే ఇంక అంతే, అది ఆ మాటలు లేవు.
హ్మ్.
రోజు తెలిసిన వాళ్ళకి అది పండుగ, తెలియని వాళ్ళకు తెలుసుకుంటారు వాళ్ళు కూడా, వాళ్ళని కూడా తక్కువ అంచనా వేయొద్దు.
హ్మ్.
ఎందుకంటే మనకు ఇందుట్లో ఆనందం ఉంది కాబట్టి వాళ్ళు కూడా నేర్పియాలి. ఇప్పుడు ఒక టీచరు కొట్టి నేర్పిస్తాడంటే ఒక టీచరు ఎందుకు నేర్పిస్తాడు? మంచిగా రావాలనే, ఆ పిల్లాడు మంచి దారిలోకి రావాలనే. ధ్యానం ద్వారా కూడా మనం ఎక్కువ వాళ్ళు ఇంటలేరని చెప్పి కూడా విడిచిపెట్టకూడదు. వాళ్ళు 10 సార్లు చెప్పాలి, వాళ్ళు వినేదాకా చెప్పాలి. మన ప్రయత్నం మనం చేయాలి. వాళ్ళు ఎన్నైనా అనుకోకు, మారితే మనకే మంచిది కాదు సార్. ఒక వ్యక్తి మారితే 100 మంది తీసుకొస్తాడు అట్లా సార్.
హ్మ్. ఓకే. బావుంది ఉపేందర్ మాస్టర్. చాలా బావుంది.
సార్.
మరి మీ యొక్క సేవ, తర్వాత మీరు conscious living TV ద్వారా చేసే సేవ గానీ, తర్వాత ఊర్లో చేసే క్లాసులకు చేసే సేవ గానీ, అదేవిధంగా మీరు సేవ చేస్తూ చాలామందికి మరి జ్ఞానాన్ని పంచుతూ దాంతోపాటు బుక్స్‌ను కూడా ఇప్పుడు అందించడం మళ్ళీ అదొక మంచి విషయము.
Sir. Sir.
ఎందుకంటే బుక్స్ ఎక్కడ దొరుకుతాయో తెలియక చాలామంది సతమతం అవుతుంటారు.
Sir.
మరి అటువంటిది క్లాసెస్ దగ్గరికే మీరు బుక్స్ తీసుకెళ్ళడం వల్ల వాళ్ళకు తీసుకోవడానికి చాలా అందుబాటులో ఉంటాయి.
Sir.
చాలా బాగుంది. మంచి సేవ చేస్తూ ఇలాగే నిత్యం ఆనందంగా ఉండాలి, ఆనందపరుస్తూ ఉండాలి అందరినీ. అందరికీ ధ్యాన సేవ చేస్తూ, ధ్యానాన్ని పంచుతూ, జ్ఞానాన్ని పంచుతూ ముందుకెళ్ళాలి. అదేవిధంగా మరి మీతో కంటిన్యూ చేస్తూ ఇంకో ఎపిసోడ్లో ప్లాన్ చేద్దాం. డీటెయిల్గా మంచిగా క్లియర్గా తీయడానికి మనం ప్లాన్ చేద్దాం.
Okay.
So అంతవరకు సెలవు.
Okay.
Thank.
Please like, share, subscribe. Conscious Living TV. Awaken your life.